ఇది ప్రతి తెలంగాణలోని ప్రతి చోట కూడా తెలంగాణలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ కలెక్టర్లకు సంబంధించిన విషయం. ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వండి, పంటలు ఎండి నష్టపోయిన రైతులను ఆదుకోండి, ఈసీ అనుమతితోనే రుణమాఫీ చేయాలి, యాసంగి వడ్లకు ఐదు వందల బోనస్ చెల్లించాలి, రైతుల సమస్యలపై సిఎస్కు బీఆర్ఎస్ వినతి, కక్ష సాధింపు ధోరణితో ధోరణిలో ప్రభుత్వం కేసీఆర్ సీఎంగా ఉంటే ఎకరం కూడా ఎండేది కాదు జగదీశ్వర్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ సిఎస్ శాంతికుమారికి వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ నేతలు జగదీష్ రెడ్డి, మధుసూదనాచారి, గంగుల కమలాకర్, సత్యవతి రాథోడ్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కేపీ వివేకానంద, బాల్క సుమన్, పాడి కౌశిక్ రెడ్డి, శేరి సుభాష్ రెడ్డి, దండె విఠల్ అంటూ కూడా ఈ అంశాన్ని చూసారు. ఏమైపోతున్నది తెలంగాణలో అంటే దాదాపుగా ఇప్పటి వరకు అనేక చోట్ల కూడా, ఈ ఒక్క చోట కాదు, దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక చోట్ల కూడా పంట పొలాలకు సంబంధించి ఎండిపోతున్న పర్వం కనబడుతుంది. ఈ ఎండిపోయే పంట పొలాలకు ఎందుకంటే సకాలంలో ఈ రాష్ట్రానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా తెలియదు, కేవలం బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఏ విధంగా ఆస్తులను అప్పనంగా సంపాదించుకోవాలి, తెలంగాణ నుంచి ఏ విధంగా వసూలు చేసి ఢిల్లీకి పంపించాలనే సోయి ఉన్న తప్ప తెలంగాణ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుందాం, ఈ రైతులను గుండెలో పెట్టి చూసుకుందాం, ఈ ఇక్కడ ఉన్న తెలంగాణ యువతకు భవిష్యత్తుకు భరోసా ఇచ్చి వాళ్ళను వాళ్ళ భవిష్యత్తు ఒక చక్కనైన మార్గంలో చూపిద్దామనే ఆలోచన ఏ ప్రభుత్వానికి లేదు. సో ఏం చేస్తారు వీళ్ళు? కేవలం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఇతరత్ర పార్టీలు పొల్లు పొల్లు పొద్దుగా లేవంగానే తిడుతున్నాయి. ఎందుకు తిడుతున్నాయి? వాళ్ళు ఏమైనా ఉత్తా తిడుతున్నారా? తెలంగాణ ప్రజలను కంటికి రెప్పలా కాపాడాల్సిన ప్రభుత్వమే ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? ఒకసారి మీరే ఆలోచించుండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా పంటలు ఎండిపోయి దాదాపుగా వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది దేనికి సంకేతం? ఒకనాడు తెలంగాణ రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా వెలుగొందిన ఈ రాష్ట్రంలో మళ్ళీ రైతుల ఆత్మహత్యలు, కరువు ఛాయలు ఇవన్నీ అవసరమా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంకా మీరు మౌనంగా ఉంటే దానిని ఏం లేదు. మనం పూర్తి స్థాయిలో ఇప్పుడైతే ఏదైతే గతంలో మనం కనీసం బంగారు పల్లెంలో పలహారం తినేది ఇప్పుడు దుబ్బబుక్కాల్సిన పరిస్థితి, ఇక రేపు ఇంకా దారుణంగా ఉంటుందనే విషయం కూడా అర్థమైపోతుంది. ఇప్పటికే విపక్ష పార్టీలకు సంబంధించి వీళ్ళు ఒక్కరే కాదు, ఇటు విపక్ష పార్టీలుగా ఏదైతే ప్రజల కోసం పనిచేయాల్సిన పార్టీలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల కోసం పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రజల కోసం నిరంతరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన బాధ్యత కూడా విపక్షాలది ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంద రోజులు సమయం ఇచ్చింది అంటే నేను గతంలోనే కేవలం ఇరవై ఐదు రోజుల తర్వాత వాళ్ళు ఏదైతే ఉచిత బస్సు పెట్టిలో అప్పటి నుండి నేను పోరాటం మొదలుపెట్టిన, కానీ వంద రోజులు అనే సమయం విపక్షాలు ఆగినాయి. మరి వంద రోజులు కూడా పూర్తయిపోయింది కదా, అంటే ఇప్పుడు ఎన్నికల కూడా వచ్చింది, దాని తర్వాత కూడా మళ్ళీ ఎన్నికల కూడా వస్తుంది. అంటే అప్పటి వరకు కూడా ఆగుతారా, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేసే దిశగా ఆలోచిస్తారా? ఒకసారి మీరే ఆలోచించుకోండి విపక్ష నేతలారా. సో మొత్తానికి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే ఆ రైతు సంతోషంగా ఉంటాడు, కనీసం పెట్టిన పెట్టుబడి అన్నా ఎంతో కొంత వస్తుంది అనే ఆశతోని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా వినతి పత్రం ఇచ్చిన పరిస్థితి చూసాం.